Hi friends, welcome to Nani Moni Vlogs. ఈ రోజు వీడియోలో మనం Avacado guacamole తయారు చేసుకునే విధానం ఇంకా వాటి యొక్క ఉపయోగాలు కూడా తెలుసు.
కుందాము.
Avacado తినడం ఇష్టపడని వాళ్ళు కూడా ప్రతిరోజు డైట్లో భాగంగా చేసుకుంటారు. ఈ Avacado guacamole తినడం వల్ల ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దానండి. ముందుగా ఒక అవకాడోని స్ట్రైట్గా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఈ Avacado అనేది హార్ట్ హెల్త్కి ఇంకా స్కిన్ అండ్ హెయిర్కి, వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది. ఇమ్యూనిటీ పెంచడానికి కూడా పనిచేస్తుంది. విజన్ అండ్ ఐకి బాగా పనిచేస్తుంది. క్యాన్సర్ కణాలు తగ్గించడానికి, డైజెషన్ బాగా అవడానికి, ఇంకా కొలెస్ట్రాల్ని తగ్గించడానికి, బ్లడ్ షుగర్ తగ్గించడానికి, బ్రెయిన్ అండ్ హార్ట్ స్ట్రోక్ను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఆవకాడోని కట్ చేసుకున్న తర్వాత దాంట్లో గింజను తీసేసి గుజ్జు ఉంటుంది కదా, దాన్ని ఒక స్పూన్తో అయితే మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. మెత్తగా ఉన్న Avacado అయితే తొందరగా వచ్చేస్తుంది అనమాట. ఆ గుజ్జు అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇంకా మొత్తం తీసేసుకొని ఒక బౌల్లో వేసుకొని స్పూన్తో మనం ఇలా స్మాష్ చేసుకోవాలన్నమాట. మెత్తగా చేసుకోవాలి. నేను ఒక అవకాడోని ఫుల్గా తీసుకున్నాను.
అనమాట.
Avacado తినడం వల్ల, Avacado guacamole తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ మనం చూసాం కదా. సో మీరు రోజు కుదరకపోయినా వీక్లీ వన్స్ అన్న, వారానికి ఒక్కసారైనా రెండు సార్లైనా కంపల్సరిగా ఈ Avacado guacamole అయితే తయారు చేసుకోండి. నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి తింటే మీరైతే వదిలిపెట్టరు. ఎలా ఉంటుంది అని అంటే మనం చాట్ తింటాం కదా, చాట్లా ఉంటుంది. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అంటే Avacado వాళ్ళు మామూలుగా తినరు కదా, ఈ guacamole టైప్లో చేసి పెడితే మాత్రం తప్పకుండా తింటారు. ఇంకా స్పూన్తో దీన్ని మెత్తగా చేసుకున్న తర్వాత ఇలా మెత్తగా అయిపోవాలన్నమాట. గుజ్జు గుజ్జుగా చేసుకున్న తర్వాత ఒక ఆనియను, ఒక పచ్చిమిర్చి, ఒక టమాటో వేయాలి. ఆనియన్ అనేది వైట్ కలర్ ఆనియన్ ఉంటుంది కదా, ఆ ఆనియనే వేయాలి. నేనైతే ఒక ఆనియనే తీసుకున్నాను, ఎందుకంటే ఒక Avacado తీసుకున్నా కాబట్టి ఒకటే తీసుకున్నాను. ఒక చిన్న సైజు టమాటో తీసుకున్నాను. ఒక టూ పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఒక్కొక్కటిగా ఈ Avacado పేస్ట్లో వేసేసుకుందాం. ముందుగా ఆనియన్ వేసుకున్నాను, తర్వాత టమాటో, తర్వాత పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం ఒక నాలుగు మిరియాలు దంచుకొని పెప్పర్ పౌడర్ అయితే వేసుకోవాలన్నమాట. నేను ఒక Avacado తీసుకున్నా కాబట్టి దాని క్వాంటిటీకి తగ్గట్టు నేను తీసుకున్నాను. రెండు మూడు తీసుకుంటే మీరు ఒక స్పూన్ వరకు మిరియాల పొడి అయితే వేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూను మిరియాల పొడి, దానికి తగినట్టు సాల్ట్ వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అవసరం లేదు. ఇంకా కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. మా హస్బెండ్ కొత్తిమీర తక్కువ తింటారు, సో నేను కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ స్పూను నిమ్మరసం అయితే వేసాను అనమాట. మీరు ఎన్ని అవకాడోస్ తీసుకుంటే అన్ని వన్ అండ్ హాఫ్ స్పూన్లు నిమ్మరసం వేసుకోండి. నేను ఒక Avacado తీసుకున్నా కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ నిమ్మరసం వేసి కొత్తిమీర వేసి మొత్తాన్ని ఒకసారి అయితే కలిపానమాట. ఈ Avacado వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మీ పిల్లలకు కూడా డైట్లో ఒక భాగంగా అయితే చేయండి అనమాట. దీన్ని అంత బాగుంటుంది, ఇది నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి తింటే మీరే చెప్తారు బాగుంది.
అంతగా పండించరు. ఇది వేరే కంట్రీ నుంచి ఇంపోర్ట్ అవుతుందన్నమాట మన ఇండియాకి.
ఇంకా ఈ అవకాడోనే వెన్నపండు అని కూడా అంటారు. ఎందుకంటే ఇది చూడడానికి వెన్నలా ఉంటుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. వెన్న తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇంకా ఈ అవకాడో గోకమోల్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇది ఎలా ఉందంటే క్రీమీ క్రీమీగా ఐస్ క్రీమ్ లాగా క్రీమీ క్రీమీగా ఉంది, వెన్నెలా జారిపోతుంది. నిజంగా చాలా టేస్టీగా ఉంది. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న అవకాడో గోకమోల్ని వీక్లీ వన్స్ అయినా ట్రై చేయండి అట్లీస్ట్. ఇలా ప్రిపేర్ చేసుకున్న అవకాడో గోకమోల్ని మేము ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక టూ డేస్ వరకు అయితే తిన్నామన్నమాట. ఎలా ఉంది అని అంటే ఆలు చాట్ ఉంటుంది కదా, ఆలు చాట్లో అయితే ఉందన్నమాట టేస్ట్. నిజంగా చాలా బాగుంది. ఈ అవకాడో గోకమోల్ తినడం వల్ల హార్ట్ కి బ్రెయిన్ కి బాగా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది అనమాట. అంటే చాలా మంచిగా పనిచేసేలాగా ఇది ఈ అవకాడో గోకమోల్ అనేది ఉపయోగపడుతుంది. ఇంకా మన హైదరాబాద్ లోని చిలుకూరు బాలాజీ టెంపుల్లో అయితే గరుడ ప్రసాదం అని ఇస్తున్నారు ఈ రోజు. కానీ ఫుల్ రష్ గా అయితే ఉందంట. నాలుగు లక్షల మంది ఆడవాళ్లు లైన్ లో వెయిట్ చేస్తున్నారంట. అలా ప్రసాదం ఇస్తున్నామని సోషల్ మీడియాలో చెప్పినప్పుడు ఖచ్చితంగా నాలుగైదు కౌంటర్స్ అయితే ఏర్పాటు చేసుకోవాలి, అప్పుడు అందరూ ఇబ్బంది పడకుండా ఉంటారు అని నాకు అనిపించింది.
ఇంకా.
ప్రసాదం అనేది ఆడవాళ్ళకి మాత్రమే ఇస్తారంట. ఇంకా ఫైనల్ గా ఇది ఈ రోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్టయితే మాత్రం మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయటం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.